Welcome to VVB 9 NEWS channel. సిడ్నీ ఇంట‌ర్నేష‌న‌ల్ చెస్ ఛాలెంజెస్ టోర్న‌మెంట్ లో విజయం సాధించిన ఉమెన్ ఫైడ్ మాస్టర్ WFM Potluri Supreetha. Potluri సుప్రీతను అభినందిస్తూ సన్మానించిన ఎంపీ కేశినేని శివనాథ్. రాష్ట్రం నుంచి చెస్ క్రీడలో ప్రపంచ స్థాయిలో రాణించడం ఎంతో ఆనందంగా ఉంది. 6 ఏళ్ల గ్యాప్ తర్వాత కూడా సుప్రీత తన విజయం పరంపర కొనసాగించడం చాలా గొప్ప విషయం. రాజధానిలో నిర్మించబోయే అమరావతి స్పోర్ట్స్ సిటీలో చెస్ అకాడమీ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తాను. చెస్లో రాణించే విధంగా కోచింగ్ ఇస్తున్న ముస్తాబాద్ sports and educational academy chess coach BR బొబ్బను అభినందిస్తున్నట్లు ఎంపీ కేశినేని శివనాథ్. బిఆర్ బొబ్బను అభినందించిన ఎంపీ కేశినేని శివనాథ్. ఎన్టీఆర్, కృష్ణా జిల్లా చెస్ ఆడి గెలిచిన విజేతలకు, చదువుల్లో బాగా రాణించిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేసిన ఎంపీ కేశినేని శివనాథ్.